Hello guys, welcome to Share Your Ideas. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ తీసుకురాబోతుంది. మొత్తానికైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక ప్రకటన చేసింది. మొత్తానికైతే ఈ నెలలో జూలైలో మనకైతే బడ్జెట్ అయితే ప్రవేశపెడుతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆ బడ్జెట్లో మనకైతే వాలంటీర్ సంబంధించిన జీతాలు కూడా ప్రవేశపెట్టబోతుంది. మొత్తానికైతే ఇది శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికైతే రాష్ట్రంలో కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతుంది. ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఏ పత్రాలు కావాలి, ఎప్పుడులోకి విధుల్లోకి తీసుకుంటారని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫేస్ మీగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన విలోహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే వాలంటీర్స్కి అయితే మనకు శుభార్త చెప్పారు. కొత్త వాళ్ళకి అలానే పాత వాళ్ళకి ఆల్రెడీ కొంతమంది వాలంటీర్స్ అయితే ఉన్నారు కాబట్టి వాళ్ళతో పాటు కొత్త వాళ్ళు అలానే పాత వాళ్ళు మరి కొంతమంది వాలంటీర్స్ తీసుకొని ఆగస్టు ఒకటి నుంచి పింఛన్తో పాటు అన్ని పథకాలు ఇంటి దగ్గరికి తీసుకెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి దీనికైతే వాలంటీర్ అవసరం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడున్న బడ్జెట్లో అయితే ప్రవేశపెట్టబోతుంది వాలంటీర్ సంబంధించిన జీతాలు కూడా. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ఈ నెల పదహైదు నుంచి జూలై పదహైదు నుంచి పంతొమ్మిది వరకు దరఖాస్తు చేసుకోవాలి. కాబట్టి మీరైతే ఏం చదువుకున్నారు, ఎంతవరకు చదువుకున్నారు, దానికి సంబంధించిన సర్టిఫికేట్లు, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకొని గ్రామ వార్డు సచివాలయంలో ఈ నెల పదహైదు నుంచి పంతొమ్మిది వరకు దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుంది. అలానే జూలై ఇరవై ఎనిమిది నుంచి విధుల్లోకి తీసుకుంటారంట. కాబట్టి మొత్తానికైతే మీరు దరఖాస్తు చేసుకోవడానికి అయితే రెడీ అయితే ఉండండి. మీ పత్రాలు అయితే రెడీగా చేసుకోండి. మనకైతే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కొత్త వాళ్ళు అలానే పాత వాలంటీర్స్కి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన విలోహం చేసుకోండి. Thank you for watching. Thank you.